టీ ఇచ్చే వాళ్ళు ఆడిని తీసి అట్లా పంపించండి. మీరు ఒక పని చేయండి, ఇంటి నుంచి పంపించండి. వాళ్ళు వాళ్ళు చూడు టీ తీసుకొని ఇంటికి పోవాలి. इधर से इधर से आ जाओ भाई, इधर से आ जाओ, इधर से यहाँ से ले ले को वहाँ जाओ, लास्ट में चाह दो, इधर से आओ, वहां से ले ले, इधर आने होता नहीं, यहाँ से ले ले उधर जाओ। चाय बिस्किट समोसा क्या होना ले ले, तुम्हें क्या होना पूछ को ले लो भाई। वहाँ आड़े करना नहीं।
स्टूडेंट नहीं, स्टूडेंट को पकड़े तो अच्छा आता। जीलू भाई थोड़ा बस जीलू क्या मस्त है रसोरती चाय।
हमारे वास्ते रखेंगे तो हमारे वास्ते रखेंगे तो।
Okay. Okay.
నమస్కారం మరియు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మన యావత్ ప్రపంచంలో ఉండే యావత్ ముస్లింలకు ఈరోజు లైలతుల్ అనేసి లైలతుల్ కిరాత్ జరుగుతుంది, షాబాన్ కిరాత్ అంటారు. ఈరోజు ముఖ్యంగా ఆ అల్లా పరమేశ్వరుని దయ వల్ల మా ముహమ్మద్ ప్రవక్త గారు ప్రతి ముసల్మాన్కి ఏమన్నారంటే, ఈ రాత్రి మీరు దయచేసి, ఎందుకంటే ఈ రాత్రి ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ స- ఆ రాత్రిలో ఏమంటే మన రాబోయే కాలానికి, అంటే రాబోయే భవిష్యత్తుకి, రేపటి తరానికి, రేపటి కాలానికి ఈ రోజు రాత్రి మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా ఈ రాత్రి వచ్చేంత వరకు భగవంతుడు మన అదృష్టానికి, మన యొక్క రాతకి ఆ పరమాత్ముడు ఏం చేస్తాడంటే రెన్యువల్ చేసినట్టు. అంటే ఎవరు ఎన్ని దినాలు బతుకుతాడు, ఎవరు ఎన్ని దినాలు ఉంటారు, అది అదే కాకుండా ఈరోజు ప్ర- ప్రత్యేకంగా మా ముస్లిం సోదరులంతా వచ్చి, మా మొహమ్మదీన్లంతా వచ్చి ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క పూర్వీకులు, వాళ్ళ యొక్క పెద్దోళ్ళు, పూర్వీకులు అందరూ వచ్చి ఆ, కా- ఎవరైతే ఈ లోకం వదిలేసి వెళ్ళిపోయినారో వాళ్ళకి వచ్చి సందర్శించి వాళ్ళ కోసం దువా చేసి, వాళ్ళ కోసం వా- ఖురాన్ చదివి వాళ్ళకి ఓ, దీనికోసం ఆ, అంటే వాళ్ళు ఏదైతే ఆ, ఖబర్లో ఉంటారో ఆ, వాళ్ళకి దేవుడు క్షమించాలనేసి వాళ్ళ క్షమాపణ కోసం వచ్చి ఇక్కడ వచ్చి ప్రార్థనలు చేసి పోతా ఉంటారు. ఆ పరమాత్ముడు అల్లా పరమేశ్వరుడు ఆ ఈరోజు గత రెండు సంవత్సరాల నుంచి ఆ, మాకు ఇక్కడ ఎవరైతే సందర్శకులు, ఈ ఎవరైతే మా ముస్లిం సోదరులు వస్తూ ఉండారో వాళ్ళకి ఏదో మా వంతు మా వల్ల అయ్యిందంత మనం ఏదో ఒకటి చేసి వాళ్ళకి, ఎందుకంటే సమాజంలో ఇప్పుడు ఉండే సమాజంలో మీకు తెలుసు, ఎందుకంటే రాత్రి పూట వచ్చి ఆడాడ హోటళ్ళ కాడికి పోయి వాళ్ళు ఎవరికో మాట్లాడి వీళ్ళు ఎవరికో లేనిపోని ఊరికే అనవసరమైన టెన్షన్లు, టైం వేస్ట్ అనేసి ఎందుకనేసి మనము ఆ టీ కోసం ఆడు ఎందుకో ఎందుకు పోవల్లా అనేసి ఈయన్నే మా ఈడ వచ్చే వేలాది మందికి ఏదో ఆ భగవంతుడి స- దయతో నా నా స్నేహితులు, నా చుట్టూ ఉండే వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలతో ఈడ ప్రతి ఒక్కటి వచ్చి ఈయన్నే టీ కాడి నుంచి, కాఫీ కాడి నుంచి, పాలు కాడి నుంచి, సమోసా కానీ, బిస్కెట్ కానీ, నీళ్లు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి ఈయన్నే సహూలత్ చేసి ఏదో ఆ పరమాత్మ దయవల్ల వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో చేసుకునేసి ఈడ ప్రార్థన చేసుకునేసి మళ్ళా నేరుగా వాళ్ళు వాళ్ళ ఇండ్లకి వెళ్ళిపోతే ఎవ్వరికి ఎటువంటి ఇది కూడా టెన్షన్ కూడా ఉండదు. పోలీసు వాళ్ళకు కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీ అందరి సమక్షంలో ఒక నిజమైన వార్త ఏమంటే, ఈ ఏర్పాటుకి గత రెండు సంవత్సరాల నుంచి ఇది ఏదైతే జరుగుతూ ఉందో దీనికి వాస్తవ కారణం ఎవరంటే మా పలమనేరు పోలీసు వాళ్ళే. ఎందుకంటే ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ముందు జరగరాంది ఒకటి ఒక చిన్న ఇష్యూ జరిగినప్పుడు నాకే మన డి అప్పటి డిఎస్పి సార్లు వీళ్ళంతా మన ఎస్బి సీనన్న వాళ్ళంతా పిలిచి, భయ్ ఈ మారుండి ఈ రాత్రి పూట ఉంది, దానికి మనం ఏం చేయాలా, ఎందుకంటే ఆడ ఆడ తిరుగుతూ ఉంటారు, దానికి మనం బైకులు ఎత్తుకొని బీలింగ్లు చేస్తూ ఉంటారు, దానికి మనం ఎట్లా చేయాలా, ఇప్పుడు ఉండే లా అండ్ ఆర్డర్కి మనం కంట్రోల్ చేయాలా అనేసి వాళ్ళు పూర్తిగా నా పైన బాధ్యతలు వదిలిన తర్వాత నేనేమన్నా అంటే, సార్ ఏ ప్రాబ్లం వస్తూ ఉండేది హోటల్స్ కాడనే, యాడంటే ఈ నుంచి వదిలి ఆ హోటల్ ఆ నుంచి ఆ హోటల్ పోతారు, సో దీనికి మీరు కూడా ఏం టెన్షన్ ఎత్తుకోవద్దంట, ఆ హోటల్ ఏమో మీకు మేము ఈయన్నే ఓపెన్ చేస్తాము, ఈయన్నే పెట్టేస్తాము, ఫ్రీ ఆఫ్ కాస్ట్ పెట్టేస్తాము, దానివల్ల ఎవరు కూడా వచ్చిన వాళ్ళు వస్తారు, ప్రార్థన చేసుకుని వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళు సక్రమంగా వాళ్ళు చేరిపోతారంటే you go ahead, we are with you అనేసి ఆ రోజు మా పలమనేరు పోలీసు వాళ్ళు ఆ రోజు మాకు ఈ అవకాశం ఇవ్వడం, దాని తర్వాత మేము దానికి ఏం చేసినామంటే కంటిన్యూషన్గా దా ఆ ఒక ఇది ఈ రోజు ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరంలో రెండు రాత్రులు ఇలాగే మేము మా ఇక్కడ వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ సంవత్సరం అందరికీ చాలా సంతోషమైన ఈ విషయం ఏమిటంటే, ఈ సంవత్సరం నా యొక్క తమ్ముళ్ళు, నా యొక్క సోదరులు, నా యొక్క శ్రేయోభిలాషులు, నా వెంట ఎప్పుడు నే నేను సైతం అని నడిచే మా హిందూ సోదరులు కూడా మా కోసం వచ్చి ఇక్కడ మేము భారతీయులు అనే నినాదంతో మేమందరూ భాయి భాయిలే అనేసి ఒక మంచి ఆలోచనతో వాళ్ళు కూడా మేము కూడా, ఎందుకంటే నాకు వాళ్ళు మన గంగమ్మ గుడిಗೆ ఎప్పుడైతే గంగమ్మ గుడి ఇది జరుగుతుందో అప్పుడు మాకు మేము మా ముస్లిం సోదరులంతా ఆడ టోపీలు వేసుకొని ఆడ మజ్జిగ పంచిన వాళ్ళు మాకు అవకాశం ఇస్తారు, వాళ్ళు మాకు చేర్పించుకుంటారు, చివరి రోజు అన్నదానం అవకాశం ఇస్తారు. ఆ భగవ అట్లా టైంలో మనము వాళ్ళకి ఎందుకు మనం పిలివకూడదు అనేసి నేను వాళ్ళకి ఆహ్వానిస్తే నా ఆహ్వానాన్ని వాళ్ళు మన్నించి వాళ్ళు ఇక్కడికి వచ్చి గత రెండు గంటల నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరికి బాగా పలకరించి మాట్లాడి నవ్వుతా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అందిస్తూ ఉంటే నిజంగా మీకు అందరికీ రెండు చేతులు ఎత్తి నేను మీరు వచ్చిన దానికి నేను మొక్కి నేను సంతోష పెడతా ఉండా. నేనే కాదు, నా ఊరు కూడా సంతోషపడుతుంది, మా యావత్ ముసల్మాన్ జాతి కూడా ఈరోజు మిమ్మల్ని చూసి గ గర్వపడుతుంది, గౌరవపడుతుంది. ఎందుకంటే మామూలుగా ఒక చిన్న అవ అపోహ ఉంది, ఏమున్నదంటే అయ్యో మేము పోతే సాయిబులు మాకు పిలుస్తారు, లేదు, ఒకవేళ పోకూడదేమో అనేసి. కానీ అట్లంతా ఏం లేదు. మాకు మీరు ఎట్లా పిలిచి భయ్ మీరు రండి భయ్ మేము ఉండామనేసి మీరు ఎంత ఇది సంతోషంతో మాకు పిలిచి మీకు అవకాశం ఇస్తా ఉండారో, దీని తర్వాత ఖచ్చితంగా దీనిపై నేను బతికిండేంత వరకు మా యొక్క ఎటువంటి మంచి కార్యక్రమాల్లో కానీ ఎటువంటి దైవ కార్యక్రమాల్లో కానీ మీకు నేను ఖచ్చితంగా నేను పిలుస్తాను. ఆడ నా వరకు నా వంతు ఏమున్నా కానీ నాతో కూడా మీరు అందరూ ఉండి మీరు కూడా ప పళ్ళ పెంచుకునేసి మీరు కూడా ఇటువంటి వచ్చి చేస్తూ ఉంటే మాకు కూడా మా వాళ్ళకు కూడా ఒక సంతోషం అనేది ఉంటుంది. అరే మా హిందూ భాయిలు కూడా మా మా గుళ్ళకు వస్తారు, మా వాళ్ళు కూడా మా కోసం చేస్తారు అనేసి ఒక మంచి మెసేజ్ పోతుంది. ఎందుకంటే నేను ఒకే ఒక మాట అంట, ఎవడు ఏమైనా చెప్పుకొని ఎవరి సర్టిఫికెట్తో మనం బతకాల్సిన అవసరం ఏం లేదు. ఏం ఒకటే ఒకటి, మనం యాడపోయినా ఒకటే చెప్పుకుంటాం. ఏమని చెప్పుకుంటాం? మేం భారతీయులం, we are Indians. ఈరోజు మేము మా మక్కాకు కూడా పోతాము, మా వాళ్ళు మదీనాకు కూడా పోతారు, ఉమ్రాకు కూడా పోతారు. ఆడ అకామాలో ఏం కొడతారు? ఒకటే కొడతారు, ఇండియన్ ముస్లిం అనేసి కొడతారు, భారతీయ ముసల్మానే అంటారు. మేము సౌదీ ముసల్మాన్ అనే మనకేం పిలీడు. సో అందువల్ల ఏమంటే పరమాత్ముడి అల్లా పరమేశ్వరుని దయతో, ఆ ఈశ్వరుని యొక్క దయతో, ఆయన మొహమ్మద్ ప్రవక్త గారి ఆయన ఆశీస్సులతో ఈరోజు మా తమ్ముళ్ళు అందరూ వచ్చి గత రెండు గంటల నుంచి వాళ్ళు సుమారు వేలాది మందికి వాళ్ళు అందించినందుకు నేనే కాదు మా యావత్ కులం తరపు నుంచి కూడా మీకు కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ యొక్క మాకు ఎవరైతే మాకు సహకరించినారో ఈ విషయంలో వాళ్ళకి అందరికి కూడా మంచి జరగల్లా, వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం. ఇంకోటి దీని దీని మూలంగా నేను కోరుకునేది ఒకటే ఒకటి, ప్రతి మన మానవుడు ప్రతి మనిషి వాని ఆరోగ్యంతో సంతోషంతో సుఖంతో బాగా ఆరోగ్యం అంతా సంతోషంగా ఉండాలా అనేసి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మరొక్కసారి నమస్కారం. అస్సలాము అలైకుం.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమము ఏమంటే మన జీలుబాయ్ గారు మాట చెప్పారు, ఇలా రవాణా రాత్రి ఉంటుంది లోకేష్, ఇట్లా మనమంతా గద్దల పండుగ అన్నాను.
షాబాన్ రాత్రి అదుల్ల పండగ అంటారు.
ఎందుకంటే ఒకసారి గంగ పండుగ అంటే ఎప్పుడు కానీ గంగ పండుగ కానీ ఆ పండుగ ఫెస్టివల్స్ కూడా అన్న కూడా వచ్చిన్నాను. ఏమి కుల మతాలు ఇవంతా ఏం భేదాలు లేకుండా వచ్చి సాయం చేసే వ్యక్తి ఆయన. ఆ రోజు నేను కళ్ళారా చూసినాను. ఇదే కాదు, మానవ సేవ మాధవ సేవ అని చెప్పి కూడా ఎన్నో కార్యక్రమాలు జీలుబాయ్ గారు చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ విషయం తెలిసింది నాకు. తెలిసే లోపల అయ్యే మనం కూడా పోదామని ఒక కార్యక్రమం ఈరోజు రావడం జరిగింది. ఈరోజు చూస్తే నేను కూడా ఆ పది మందికి చేయడము చాలా సంతోషంగా ఉంది. ఆ జీలుబాయ్ గారు చెప్పిన మాదిరిగానే ఏమంటే హిందూ ముస్లిం అనేది కాదు, మనుషులంతా ఒక్కటి, మానవత్వంతా ఒకటి. ఎందుకంటే ఆ, ప్రకృతి ఇప్పుడు ఆ ప్రకృతి కొంచెం చెప్పాలంటే ఆ దానికి లేని మతాలంతా ఇప్పుడు మనకి ఏమైందంటే మనుషులకు వచ్చేసింది, ఆ, కొన్ని కొన్ని విభేదాలు వచ్చాయి. కాకుండా అందరూ కలిసికట్టుగా భారతీయులందరూ ఒకటిగా ఉండి చేయడానికి కృషి చేస్తున్నారు జీలూభాయ్ గారు. దానిలో మేము కూడా పాలు పంచుకుంటాం. ఆ అన్నగారు ఎప్పుడు చెప్తే కూడా, యా విషయాలు చెప్తే కూడా దాన్ని వచ్చి పాలు పంచుకొని మా వంతు మేము సాయం చేస్తాం చెల్లి చేసుకుంటూ ఈ పండగ ప్రజలు ప్రతి ఒక్కరూ అందరూ ఇదైన తర్వాత మళ్ళీ రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ ఆ పండుగను బాగా ఒప్పతులతో ఉండి బాగా పండుగ చేసుకుని కోరుకుంటున్నాం.
మా లడ్డు गिरते गले बा अल्लाह अल्लाह हमना भी हम मौका देना नहीं, हमना भी है भाई। आओ भाई आओ, हमारी भाई समोसा है, बिस्किट है, आओ भाई आओ भाई। ए आबा बाबा भाई, अरे बा अमीरा, ए अरे बा कसम सीधा बेडरूम का आना नहीं पहले हाल को आपको। हाँ आ बेटा आओ माँ आत्मकूर बा इंदा टी इंदा अले बेटा चा अले अले अड़ा
बस शुगर कमी नहीं।
Medium medium medium.